హాయ్ అండి. కష్టానికి తగ్గ ప్రతిఫలం దొరకడం అంటే ఈ రెసిపీయే అనిపిస్తుంది నాకైతే. చాలా కష్టపడి దీన్ని చేస్తామనుకోండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. కానీ దీన్ని ఈ రెసిపీ చేయడానికి మాత్రం ఇద్దరు ముగ్గురైనా ఉండాల్సిందే అని తప్పకుండా అనిపిస్తుంది. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇక్కడ నేనైతే రెండు కప్పుల వరకు నీళ్లు పోసుకొని స్టవ్ ఆన్ చేసి పైకి ఎక్కిచ్చేసానండి. దానిలో కొద్దిగా ఉప్పు వేసుకొని మూత పెట్టి నీళ్ళని తెల్లకాగనివ్వండి. అలా నీళ్లు మరుగుతున్నప్పుడు మనం ఏ కప్పుతోటైతే నీళ్లు కొలుసుకున్నామో అదే కప్పుతోటి సేమ్ క్వాంటిటీలో బియ్యం పిండి తీసుకోవాలి, పొడి బియ్యం పిండి. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేస్తూ ఒక చేయితో పోస్తూ ఒక చేయితో బాగా మిక్స్ చేస్తూ ఫైవ్ మినిట్స్ దీన్ని బాగా ఉప్పివ్వండి. తర్వాత మూత పెట్టి పదిహేను నిమిషాలు పక్కన పెట్టండి. పదిహేను నిమిషాల తర్వాత పెద్ద గిన్నెలో వేసుకొని కాస్త పిండిని కలగలుపుకొని చూడండి, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఒక్కొక్క ప్లేట్లో పొడి పిండి చల్లేస్తూ ఒక్కొక్కరికి ఒక్కొక్క ముద్దలా భాగస్వామ్యం పంచి ఇవ్వడమే అన్నట్టుగా అనిపిస్తుంది. మేమైతే ఇక్కడ ఒక్కొక్కరికి ఒక్కొక్క ముద్దను పంచేసి పొడి పిండిని కూడా పక్కన పెట్టేసాం. ఇక స్టార్ట్ అండి కష్టం మనం చేసే పని. ఇలా చూడండి, వీడియోలో చూపిస్తున్న మాదిరిగా చిన్న చిన్న ఉండ్రాలలో చేసుకొని ఒక్కొక్క ప్లేట్లో వేసుకోవాలి. ఎవరెన్ని చేసినా అందరు ఈక్వల్గా సేమ్ క్వాంటిటీలో చేయాలన్నట్టుగా అనిపిస్తుంది. కొద్ది కొద్దిగా పొడి పిండిని కూడా అందులో వేసుకుంటూ మనం చేస్తూ ఉండాలి. తర్వాత నీళ్లు మరుగుతున్నప్పుడు ఒక చిల్లుల జాలి తీసుకొని కొద్దిగా ఆయిల్ని అప్లై చేస్తూ మనం చేసుకున్న ఈ రైలు పలారంని ఇందులో పెట్టేసుకొని మూత పెట్టి ఒక పదిహేను నిమిషాల వరకు బాగా మగ్గనివ్వాలి. పదిహేను నిమిషాల తర్వాత చూడండి, ముట్టి చూస్తే ఇలా బాగా మగ్గిపోతుంది. తర్వాత వీటిని ఒక పెద్ద బేషన్లో వేసుకొని చల్లారనివ్వండి. చూస్తే ఇలా ముద్ద కట్టినట్టు అనిపిస్తుంది, కానీ ఐదు పది నిమిషాల్లోనే విడివిడిగా వచ్చేస్తాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని శనగపప్పు, మినపప్పు వేయించి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీల్ని కూడా వేసేసుకొని పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, అలాగే కరివేపాకు కూడా వేసుకొని పోపును వీలైనంత క్రిస్పీగా వేయించుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసుకొని చాలా క్రిస్పీగా వేయించేసుకోవాలి. ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉంటే మాత్రం ఈ రెసిపీ చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఎంత కష్టపడతామో తింటుంటే ఆ కష్టమంతా పోయి చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇప్పుడు పసుపును కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసి మనం చేసి పెట్టుకున్న ఈ చిట్టి చిట్టి ఉండ్రాలను కూడా అందులో వేసేసుకొని హై ఫ్లేమ్లోనే ఐదు నుండి పది నిమిషాల వరకు బాగా క్రిస్పీగా అయ్యే వరకు వేయించి కొత్తిమీర వేసి దించేసేయండి. కావాలంటే మీరు నిమ్మరసాన్ని కూడా పిండేసుకోవాలి, సూపర్గా ఉంటుంది.